హాయ్ అండి, welcome back to our channel. Last videos వరకు కూడా మనకి టైలరింగ్లో ఫుల్ నాలెడ్జ్ వచ్చేటట్లుగా చేశాను కదండి. ఈ రోజు అయితే ఫుల్ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది చూపిస్తున్నాను. కాకపోతే ఇక్కడ మొత్తం మీద మూడు బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇన్ని రోజులు మరి క్లాసెస్ చెప్తూ ఉన్నాను కదా, నాకైతే ఇంకా అర్జెంట్ బ్లౌజులన్నీ కూడా ఉన్నాయి. సో అందుకే మూడు మూడేసి బ్లౌజులు చొప్పున కట్ చేసి కుట్టేద్దాం అనేసి ఇంకా మూడు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను. బట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే విధానంలో మాత్రం ఎటువంటి మార్పు ఉండదు. అండ్ అలానే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా ఇలా పెడుతున్నాను అనమాట. సో నాకు ఎప్పుడైనా అర్జెంటుగా బ్లౌజెస్ కుట్టాలి అనుకున్నప్పుడు, అది కూడా ఒకే కస్టమర్వి ఎక్కువ బ్లౌజెస్ వచ్చేటప్పుడు నేను ఇదే మెథడ్ ఫాలో అవుతాను అనమాట. సో నా మెథడ్ ప్రకారం ఎప్పుడు ఫస్ట్ హ్యాండ్సే కట్ చేస్తాను. సో చూడండి, ఇలా మూడు బ్లౌజులు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటాను. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం ఒక బ్లౌజ్ కట్ చేయడానికి ఎంత టైం పడుతుందో సేమ్ అదే టైంలో మనం మూడు బ్లౌజుల వరకు కూడా ఈజీగా కట్ చేసేయగలుగుతాము. అండ్ కొంతమంది సిస్టర్స్ అయితే కొన్ని డౌట్స్ అడుగుతున్నారు కదా, ఈ వీడియోలో అయితే కొంచెం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కంపల్సరీగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకున్న డౌట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం క్లియర్ అవ్వచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ చేయొచ్చు. సో చూడండి, ఇప్పుడు ఈ మూడు బ్లౌజుల్ని కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నాను కదా, డబల్ ఫోల్డింగ్ చేశాను. సో ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి ఫోల్డింగ్ వైపు మూడు కూడా ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇప్పుడు కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు లైన్ డ్రా చేశాను కదా, ఆ లైన్ మీదుగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో ఇలా నీట్గా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఫోల్డింగ్ వైపు మాత్రం అంత ఈక్వల్గా ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఒకవేళ మీరు కొత్తగా కట్ చేస్తున్నట్లయితే మీకు అంత ఇబ్బంది లేకుండా మీకు ఇంకొక చిన్న టిప్ అయితే క్లాత్ మూవ్ అవ్వకుండా చెప్తాను చూడండి. సేఫ్టీ పిన్లు అవి పెట్టేసుకున్నారనుకోండి, అసలు క్లాత్ కూడా మూవ్ అవ్వదన్నమాట. సో ఇది మనకు వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజులు అనమాట. అందుకనే కింద వైపున స్కేల్ విడ్త్ ఎంతైతే ఉంటుందో అంత ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. అండ్ ఇక్కడ హ్యాండ్ హైట్ వచ్చేసి నాకు ఆరు ఇంచీలు వచ్చిందనమాట. మనకి కింద వైపున ఖర్చు అవసరం లేదు, ఎందుకంటే కిందది అది ఫోల్డ్ చేస్తాం కాబట్టి. పై వైపున ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఆరున్నర ఇంచులకి అయితే మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు కింద వైపున లూజ్ ఎంత ఉందో అన్నది చెక్ చేస్తున్నాను. ఇక్కడ నాకు దగ్గర ఆరు ఇంచీలు అలా వచ్చిందనమాట, ఆరున్నర ఇంచీలు వచ్చింది. సో ఆరున్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేశాను. అండ్ అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచీలు మార్క్ చేశాను. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనకి హ్యాండ్ డౌన్ అంటే హ్యాండ్ మార్కింగ్ చేస్తాం కదా, ఆ కింద నుండి ఎంత హైట్ ఉంటుంది అనేసి ఒక సిస్టర్ అయితే కమెంట్ చేశారు. అది మనం సైజ్ బట్టి అండ్ బ్లౌజ్ హైట్ బట్టి ఆధారపడి ఆధారపడి ఉంటుందండి. బ్లౌజ్ హైట్ బట్టి ఎక్కువ తక్కువ అవుతూ ఉండొచ్చు. ఇక్కడ నాకు ఆర్మ్ లూజ్ అయితే తొమ్మిది ఇంచీలు వచ్చింది ఎగ్జాక్ట్గా. సో ఇది వచ్చేసరికి మనకి large size blouse, large size బ్లౌజులకి మూడున్నర అని చెప్పాను కదా, సేమ్ అదేవిధంగా మూడున్నర ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. సో మూడున్నర ఇంచీలకి అటు ఒక మార్కింగ్ చేశాను కదా, ఇప్పుడు స్కేల్తో స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసేస్తున్నాను.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు పై లైన్ నుండి కింద లైన్కి తొమ్మిది ఇంచీలు ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత టేప్ని ఇలా స్ట్రైట్గా పెట్టుకొని మనం మార్కింగ్ చేసాం కదా అక్కడ నుంచి స్ట్రైట్గా పెట్టుకొని హాఫ్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేస్తున్నాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా ఒక లైన్ అయితే డ్రా చేసేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఈ కార్నర్లో ఇది మనకి లార్జ్ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఎల్ షేప్ వచ్చింది కదా మనకి. సో ఈ కార్నర్లో ఒక టూ ఇంచెస్కి అయితే క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, స్కేల్ యూస్ చేసి కర్వ్ స్కేల్ యూస్ చేసి ఇలా మంచిగా షేప్ని అయితే డ్రా చేసుకోవాలి అంతే. ఈ స్కేల్ అన్నది మాత్రం కంపల్సరీ అని చెప్తాను నేను కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి మెయిన్గా, ఎందుకంటే మనం హ్యాండ్తో తీయాలంటే అంత పర్ఫెక్ట్గా రాదనమాట కొత్తగా నేర్చుకున్నప్పుడు. సో స్కేల్ ఉందనుకోండి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచు అటు సైడ్ మన వైపుగా ఒక వన్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మళ్ళీ స్కేల్తోనే డౌన్ అన్నది మార్క్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసేస్తున్నాను అంతే. మనకి ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. చూడండి మిడిల్లో ఒక టక్ పెడుతున్నాను. అండ్ అలానే ఇక్కడ ఫోల్డింగ్ చేసి కుడతాం కదా కింద వైపున, సో అందుకనే ఎంత ఫోల్డ్ చేయాలన్నది మనకు తెలియాలి కదా, పైన అంటే తెలుస్తుంది కింద వాటికి తెలియదు కదా, అందుకే మూడింటికి కలిపి ఇలా టక్స్లా అయితే పెట్టేస్తున్నాను. అప్పుడు మనం ఎంతవరకు ఫోల్డ్ చేసుకోవాలన్నది ఒక ఐడియా అయితే వస్తుంది. సో అంతే. ఇప్పుడు మనం లోతు పాట్ అయితే కట్ చేయాలన్నమాట. సో లోతు పాట్ కట్ చేయాలంటే మనం హ్యాండ్స్ ముందు నీట్గా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత మాత్రమే ఫ్రంట్ పార్ట్లో లోతు రావడం కోసం కటింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్లోకి వస్తుంది. లేదా అలా కట్ చేస్తారనుకోండి మర్చిపోతూ ఉంటారు కదా, అందుకే క్లియర్గా చెప్తున్నాను అనమాట. ఓపెన్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా పెట్టుకోండి, ఒక్క కొంచెం కూడా అటు ఇటు కాకుండా. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మనం లోతుగా మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే అంతే. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మనకి. ఇక్కడ ఐబ్రో షేప్ ఎప్పుడైతే వచ్చిందో పర్ఫెక్ట్గా వచ్చేసినట్లే. చూసారా మనకి చూస్తుంటేనే తెలిసిపోతుంది పర్ఫెక్ట్గా వచ్చిందో లేదా అనేసి.
ఇంకా హ్యాండ్స్ కట్ చేయగానే బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను నేనైతే. సో బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం కూడాను ఇక్కడ చూడండి, ఫోల్డింగ్ అనేది నా వైపుగా ఉంచాను అండ్ ఓపెనింగ్స్ అనేది నాకు ఆపోజిట్ సైడ్లో ఉంచాను. అండ్ నేను ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేశానో ఎగ్జాక్ట్గా దానికి ఆపోజిట్ సైడ్లో ఈ బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇలా మూడు క్లాతుల్ని కూడా ఒకదాని మీద ఒకటి వేసుకుంటున్నాను. నీట్గా పరుచుకోవాలి. ఫోల్డింగ్ వైపు ఇక్కడ మనకి మూడు బ్లౌజులు కట్ చేస్తున్నాం కాబట్టి ఫోల్డింగ్ వైపు అంతా కూడా ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా కరెక్ట్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. సో ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ని కూడా వేసేస్తున్నాను, బ్లౌజ్ పీస్ని. సో మూడు కూడా ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. అంతే. ఇక్కడ మనం ఇలా చెక్ చేసుకోవడం, ఇవన్నీ సెట్ చేసుకోవడమే కాస్త టైం పట్టొచ్చు, బట్ బ్లౌజ్ కటింగ్ అంతా కూడా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మనకి మూడు కూడా ఈక్వల్గా లేవు కదా, ఒకటి ఎక్కువ తక్కువ ఉంది. సో స్కేల్ పెట్టి ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట. ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ లైన్ మీదుగా కట్ చేసుకున్నామంటే మూడు కూడా ఈక్వల్గా అయిపోతాయి. చూసారు కదా. ఇప్పుడు మనం బ్లౌజ్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓన్లీ ఒక బ్లౌజ్ అయినా సరే మనం ముందుగా ఇది ఫాలో అవ్వాలి. కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ మార్కింగ్ అయితే చేద్దాం. చూడండి, ఇది వచ్చేసరికి ఆది బ్లౌజ్ అనమాట. సో ఈ ఆది బ్లౌజ్లో హైట్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ నుండే హైట్ని చెక్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ నుండి ఈ కింద వరకు నాకు థర్టీన్ ఇంచెస్ అయితే వచ్చిందనమాట. సో పదమూడు ఇంచులకు గాను నేను ఎక్స్ట్రా ఖర్చుతో కలిపి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుకు అయితే మార్క్ చేస్తున్నాను. సో ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఖర్చు కోసం యాడ్ చేసుకొని పద్నాలుగు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. సేమ్ ఇదే పద్నాలుగు ఇంచీల్ని కొంచెం డిస్టెన్స్లో మళ్ళీ ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అన్నది డ్రా చేసుకోవడమే. సో చూడండి, ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాం కదా. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ కదా. సో నైన్ ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేశాను నేను ఇక్కడ, అంటే టెన్ ఇంచెస్ అనమాట. టెన్ ఇంచెస్కి వన్ మార్క్ అండ్ అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక మార్కింగు, ఇలా రెండు మార్కింగ్లు అయితే చేశాను కదా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇక్కడ ఒక సిస్టర్ అయితే నాకు ఒక డౌట్ అడిగారనమాట, నాకు ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వట్లేదు అనేసి. సో ఇక్కడ మనం ఎగ్జాక్ట్గా ఆర్మ్ లూజ్ ఎంత అయితే వచ్చిందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని మీరు చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోండి. కంపల్సరిగా ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవుతుంది. ఇది ఒక పాయింట్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆ పాయింట్ ఏంటో అన్నది చెప్తాను. ఫస్ట్ మనం ఈ చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకున్నామంటే మనకి ఆటోమేటిక్గా ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిపోతుంది.
ఇప్పుడు నెక్ షోల్డర్ కలిపి ఇది మనకి లార్జ్ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫైవ్ పాయింట్ సెవెన్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేశాను. అండ్ నెక్ వచ్చేసరికి రెండున్నర ఇంచులకి అయితే ఒక మార్కింగ్ చేశాను. ఇక్కడ చూడండి, హ్యాండ్ డౌను ఆరు పావు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ మనకి హ్యాండ్ డౌన్ కూడా మెయిన్ అసలు, ఎందుకంటే హ్యాండ్ డౌన్ పర్ఫెక్ట్గా తీసుకోవాలి, అప్పుడే మనకి మ్యాచ్ అవుతుంది, లేదంటే మ్యాచ్ అవ్వదన్నమాట. సో ఇక్కడ ఇలా ఎల్ షేప్ని అయితే డ్రా చేసుకున్నాను. ఆరు పావు ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కరువు స్కేల్తో కరువు అయితే డ్రా చేసేస్తున్నాను. ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట, అంత కరెక్ట్గా ఉందా లేదా అనేసి. కరెక్ట్గానే ఉంది నాకు, బట్ ఒకసారి మళ్ళీ మనం నెక్ అవన్నీ మార్కింగ్ చేసుకుంటున్నాం కాబట్టి ఒకసారి చెక్ చేసుకోవడంలో తప్పు లేదనేసి మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనం నెక్ హైట్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి. నెక్ హైట్ చెక్ చేయడం కోసం ఇక్కడ చూడండి, కింద నుండి ఇక్కడ కస్టమర్ అయితే ఒక పావు ఇంచ్ అయితే తగ్గించమన్నారు. మొత్తం మీద నేను ఐదున్నర ఇంచీలు కదా, సో ఆరు ఇంచీల వరకు కూడా ఆరు పావు ఇంచీల వరకు కూడా పెట్టాను అనమాట ఖర్చుతో కలిపి. అండ్ ఇక్కడ పైన మనం రెండున్నర ఇంచీలకి మార్క్ చేసాం కాబట్టి కిందకు వచ్చేసరికి మూడు ఇంచీలు అన్నది మార్క్ చేస్తున్నాను. సో చూడండి, మూడు ఇంచులుగా మార్క్ చేస్తున్నాను. పైన ఎంత అయితే మార్క్ చేస్తామో నెక్ కోసం, కింద దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ కరువు స్కేల్ తీసుకొని ఇలా రౌండ్ డ్రా చేసుకోవడమే. చూడండి, ఇలా నీట్గా రౌండ్ డ్రా చేసుకున్నారంటే ఈజీ అయిపోతుంది. ఇప్పుడు కస్టమర్ కనుక షోల్డర్ జారుతుందన్న అనకపోయినా సరే నెక్ వైపు ఒక పావు ఇంచ్ డౌన్ మార్క్ చేయండి. అలా అని షోల్డర్ వైపు డౌన్ చేయొద్దు. అండ్ అలానే నేను ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా డౌన్కి మార్కింగ్ అయితే చేస్తాను. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి బ్లౌజు నెక్ దగ్గర విడ్త్ సరిపోయిందా లేదా అన్నది ఇలా హాఫ్గా ఫోల్డ్ చేస్తున్నాను. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని హాఫ్గా ఫోల్డ్ చేసి నెక్ ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట. బ్యాక్ నెక్ జాయింట్స్ ఉంటాయి కదా, షోల్డర్ జాయింట్స్ కరెక్ట్గా రెండు ఒకదాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకున్నారంటే సరిపోతుంది. అండ్ అలానే ఇప్పుడు మనం ఆర్మ్ లూజ్ కూడా చెక్ చేద్దాం. అంటే ఇక్కడ ఒకసారి మళ్ళీ టూ రెండున్నర ఇంచులు కరెక్ట్గా ఉందా లేదా అన్నది చెక్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఒకసారి ఆర్మ్ లూజ్ చెక్ చేద్దాం. నేను పైన ఖర్చు కోసం పెట్టాను కదా, సో ఖర్చు కోసం పెట్టిన దాని కింద నుండి చెక్ చేసుకోవాలి. అండ్ ఆ లైన్ ఉంది కదా, మనకి లైన్ పక్క నుండి ఇటు పక్క నుండి చెక్ చేయాలి. సో అప్పుడే మనకి మ్యాచ్ అవుతుంది అనమాట. కొన్ని కొన్ని ట్రిక్స్ ఉంటాయి, ఇవన్నీ మీరు ఫాలో అయ్యారంటే కన్ఫర్మ్గా మ్యాచ్ అవుతుంది, మ్యాచ్ అవ్వకపోవడం అంటూ ఉండదు. దీనికోసం మళ్ళీ ఒక వీలైతే ఒక షార్ట్ వీడియో కూడా చూపిస్తాను మీకు.
సో చూడండి, ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసేస్తున్నాను. అంతే, మనకి బ్యాక్ పార్ట్ అంతా కూడా కటింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ చేద్దాం. సో ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి పైన ఉన్న క్లాత్ పెద్దదే ఉంది, బట్ కిందనున్న రెండు పీసులు కూడా చిన్నవి అయిపోయాయి అన్నమాట. అందుకని నేను ఏం చేస్తున్నానంటే రివర్స్ తిప్పేశాను. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసాం కదా, అంటే మనకి కొంచెం చూడండి ఇలా ఈ యూ కట్లో వచ్చింది కదా. సో అదేం చేస్తున్నానంటే మూడు కూడా ఒకదాని మీద ఒకటి ఉన్నట్లుగా కరెక్ట్గా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద బ్యాక్ పార్ట్ని వేసుకుంటున్నాను అనమాట. అది కూడా క్రాస్గా వేసుకోవాలి మనం ఇక్కడ, ఎందుకంటే ఇది మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి క్రాస్గానే వేసుకోవాలి. అండ్ అలానే కిందనున్న పార్ట్లు మనం వేసిన దానికి అంటే కిందన అటు ఇటు కాకుండా కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ చెక్ చేసుకోకుండా కటింగ్ చేస్తామనుకోండి కిందనున్నది తక్కువ అవ్వచ్చు కదా. సో అందుకని ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా చెక్ చేసి మొత్తం అంతా క్రాస్గా పెట్టేశాను కదా. ఇప్పుడు ఎలా అయితే పెట్టానో బ్లౌజ్ పీస్ని బ్యాక్ పార్ట్ని, సో మొత్తం అంతా కూడా దీని ఆధారంగా మొత్తం మార్క్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను అంతే. బ్యా ఈ ఫ్రంట్ పార్ట్ అయితే చాలా సింపుల్, బట్ ఇది కట్ చేయడానికే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. చూడండి, ఇప్పుడు ఈ ఎల్ షేప్ వచ్చింది కదా, మూడు లైన్స్ అయితే పైకి డ్రా చేస్తాను. సో ఒకసారి ఇది కొంచెం లైట్గా ఉందని నేను మార్క్ చేసింది, మళ్ళీ మీకు కనబడదని కొంచెం డార్క్ చేస్తున్నాను అంతే. సో ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేశాను కదా, ఇది ఫ్రంట్ పార్ట్లో లోతు కోసం. సో ఫస్ట్ లైన్కి టచ్ చేస్తూ సెక్ థర్డ్ లైన్కి ఎండ్ చేసుకోవాలి. అండ్ మిడిల్లోకి వచ్చేసరికి డౌన్కి మార్క్ చేసుకోవాలన్నమాట అంతే, చాలా సింపుల్. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ నెక్ డీప్ చెక్ చేయడం కోసం ఊక్సులు పట్టి వైపునే చెక్ చేయాలి మనం ఇది. సో కరెక్ట్గా షోల్డర్ జాయింట్ నుండి ఇలా స్ట్రైట్గా పెట్టుకొని ఒక స్కేల్ని అడ్డంగా పెట్టుకోండి. ఇలా అడ్డంగా పెట్టుకున్నారని మనకు తెలిసిపోతుంది. ఇక్కడ నాకు ఆరున్నర ఇంచీలు వచ్చింది. సో ఆరున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను అనమాట. సో ఇక్కడ మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం దేనికోసం మార్క్ చేయని అవసరం లేదు. డైరెక్ట్గా మనం పైన షోల్డర్ దగ్గర లైన్ డ్రా చేసాం కదా, అక్కడ నుంచి ఆరున్నర ఇంచీలు కిందకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ ఒక ఎల్ షేప్ అయితే వచ్చింది కదా, ఇక్కడ కూడా అంతే ఇలా కరువు స్కేల్ యూస్ చేసి రౌండ్ అయితే డ్రా చేసేస్తున్నాను. ఒక్క కరువు స్కేల్ ఉండడం వల్ల చూసారా ఎన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుందో. నెక్ దగ్గర డ్రా చేసుకోవచ్చు, ఆర్మ్ రౌండ్ దగ్గర డ్రా చేసుకోవచ్చు, అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా బాగా ఉపయోగపడుతుంది. ఈ రెండు స్కేల్స్ మనకి చాలా మెయిన్ అసలు. ఇప్పుడు పైనుండి మనకి ఇప్పుడు ఈ బ్లౌజ్ హైట్ వచ్చేసి పద్నాలుగు ఇంచీలు ఉంది కదా మొత్తం మీద. So one and half inch అనేది తగ్గించేసుకొని ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేశాను. అండ్ అలానే ఊక్సులు పట్టి దగ్గర మూడు ఇంచీలు ఉంది, మూడున్నర మూడు ఇంచీలు ఉందన్నమాట. So one and half inch add చేసుకొని నాలుగున్నర ఇంచులకి అయితే ఒక లైన్ డ్రా చేశాను. అండ్ మూడు ఇంచులకి ఇలా క్రాస్గా ఒక లైన్ అయితే డ్రా చేశాను అనమాట. ఇప్పుడు ఇక్కడ మెయిన్ డాట్ ఎంత ఉందో అన్నది చెక్ చేస్తున్నాను. ఒకవేళ మనం చెక్ చేసుకోకపోయినా స్ట్రైట్గా ఒక మూడు ఇంచీలు అలా స్ట్రైట్గా పెట్టేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. అండ్ ఈ సైడ్ జాయింట్ వైపున ఎంత ఉందో అన్నది చెక్ చేస్తున్నాను. అంటే షేప్ బెల్ట్ ఉంటుంది కదా, అంతవరకును ఎంత ఉందో చెక్ చేస్తున్నాను. సో ఐదు ఇంచీలు అలా వచ్చింది నాకు, ఖర్చుతో కలిపి ఐదున్నర ఇంచీలకి అయితే మార్క్ చేశాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఇక్కడైతే లోతుగా మార్క్ చేసాం కదా, అక్కడ నుండి కటింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు సైడ్ జాయింట్ వైపున ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కట్ చేస్తున్నాను. మనం కటింగ్ చేసేటప్పుడు ఏంటంటే క్లాత్ని ఎట్టి పరిస్థితుల్లో అస్సలు మీరు మూవ్ చేయకండి, మనమే కదలాలి తప్పించి క్లాత్ని కదపకూడదు. అందులోని మీరు కొత్తగా బ్లౌజ్ని కటింగ్ చేస్తున్నట్లయితే అస్సలు కదపకండి, ఎందుకంటే అటు ఇటు అయ్యింది అనుకోండి ఇంకా మరి బ్లౌజ్ షేప్ అన్నది చేంజ్ అవుతుంది. ఇంకా నాకు ఇక్కడ కాస్త కోస్త అలవాటు ఉంది కాబట్టి అందులోని మిషన్ మీద నేను కటింగ్ చేస్తున్నాను అనమాట. సో మనం అటు వెళ్ళడానికి అవ్వదు, వీలు ఉండదు కాబట్టి నేను కొంచెం అలా మూవ్ చేస్తున్నాను అంతే. మూవ్ చేసినా నాకు పర్వాలేదు, నేను అడ్జస్ట్ చేసుకో అంటే నేను క్లాత్ని మూవ్ చేసినా సరే కటింగ్ చేయగలను అనమాట. సో మీరు అలా కటింగ్ చేయగలరో చేయలేరో అది చూసుకొని మీరు మూవ్ చేసుకుంటే చేసుకోండి, కానీ మూవ్ చేశారంటే మాత్రం కంపల్సరిగా ఎంతో కొంత క్లాత్ కదిలిపోతుంది. ఈ క్లాత్ కదలడం వల్ల మనకి షేప్ అన్నది సమంగా రాదు. ఇది వచ్చేసరికి కూర ఉన్న పీస్ని బ్యాక్ హెమ్మింగ్ చేస్తాం కదా, దానికోసం అయితే నడుం పట్టి కోసం అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ చూడండి షేప్ బెల్ట్, ఇది వచ్చేసరికి మూడు ఇంచీలు ఉంది అండ్ ఇది వచ్చేసరికి రెండు ఇంచీలు అలా ఉంది. సో మనం వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి ఇక్కడ. సో వన్ ఇంచ్ అంటే మూడు ఇంచీలు ఉన్న దగ్గర నాలుగు ఇంచీలు ఎక్స్ట్రా పెట్టుకోండి. మూడు ఇంచీలు ఉంది కదా, అది నాలుగు ఇంచులు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో నాలుగు ఇంచీలకు ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇక్కడ మూడు ఇంచీలు ఉంది కదా మనకి, ఇటు సైడ్ వచ్చేసరికి రెండు ఇంచీలు ఉంది. సో మూడు ఇంచీలకి ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. సో ఈ ఇటు సైడ్ కూడా అంతే, ఎంత అయితే ఉంటుందో దానికన్నా ఎక్స్ట్రా మనం వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది ఏ సైజ్ బ్లౌజ్కైనా. సో రెండు ఇంచీలు ఉంది కాబట్టి మూడు ఇంచులకి మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఆ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్కి ఇలా కలిపేసుకుంటూ వచ్చేయడమే అంతే. ఇలా కట్ చేసుకున్నామంటే మనకి షేప్ బెల్ట్లు కూడా రెడీ అయిపోయినట్లే. ఇంకా మనం క్రాస్ పీసులు తీసుకోవాలి. అండ్ అలానే ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి అటాచ్ చేస్తాం కదా, సో దానికోసం క్లాత్ అయితే ఒక two inches two and half inches width తీసుకొని మనకి ఆ పట్టి హైట్ ఎంత కావాలో మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి హైట్ తీసుకుంటే సరిపోతుంది.
సో ఇంకా నేను ఇక్కడ క్రాస్ పీస్లు అయితే కట్ చేయాలి. అండ్ అలానే మనకి హ్యాండ్కి జాయింట్ అది పడుతుంది కదా, అవన్నీ చూసుకోవాలన్నమాట. మనం క్లాత్ని అంతా ఎలా పడితే అలా వేస్ట్ చేసేయకూడదు. కొన్ని కొన్ని బ్లౌజ్ పీసులు ఎక్కువ వస్తాయి కానీ కొన్ని బ్లౌజ్ పీసులు తక్కువ వస్తాయి కదా. సో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. మనకి మ్యాక్సిమం చూడండి ఇక్కడ బ్యాక్ నడు మెడ కట్ చేసాం కదా, ఆ పీస్ ఉంది కదా, సో అదైతే ఊక్సులు పట్టీకి తాళ్ళు పట్టీకి సరిపోతుంది. సో ఉన్న క్లాత్లో నేను ఇలా క్రాస్ పీసులు అయితే కట్ చేస్తున్నాను. మెడ చుట్టూ హెమ్మింగ్ కోసం పట్టి స్టిచ్ చేస్తాం కదా, దానికోసం అన్నమాట. సో ఈ క్లాత్ని అంతా కూడా దగ్గర పెట్టేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఇందులో కూడా క్రాస్ పీసులు అయితే కట్ చేస్తున్నాను. మీరు గమనించినట్లయితే నాకు ఇది ఒక్క పీసే కొంచెం ఎక్స్ట్రా వచ్చింది, మిగతావన్నీ చిన్నవి ఉన్నాయి అన్నమాట. సో అందుకోసమని ఇది సపరేట్గా కట్ చేస్తున్నాను. క్రాస్ పీసులు కూడా కటింగ్ చేస్తాను. సో ఇప్పుడు మొత్తానికి నేను ఇక్కడ హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్ అండ్ అలానే బ్యాక్ పార్ట్, హెమ్మింగ్ పట్టీలు, నడుము పట్టి, షేప్ బెల్ట్లు ఇవన్నీ కూడా కటింగ్ చేసి మీకు క్లియర్గా చూపించాను. మీకు ఇందులో ఏమైనా అర్థం కాలేదు ఉంటే కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.